రాష్ట్రంలో ఇందిరమ్మ ఇళ్ల లబ్ధిదారుల ఎంపిక కోసం వివరాల సేకరణ జోరుగా సాగుతోంది. కొన్ని ప్రాంతాల్లో పోర్టల్లో నమోదు చేసే సమయంలో సెల్ ఫోన్ సంకేతాలు రాక ఇబ్బందులు ఎదురవుతున్నాయి. అలాంటి వాటిని అధిగమించేందుకు పెద్దపల్లి జిల్లా మంథని మండలం ఉప్పట్ల గ్రామ కార్యదర్శి హరికృష్ణ వినూత్న ఆలోచన చేశారు. సిగ్నల్స్ లేని ప్రాంతంలో మొబైల్ని 18 అడుగుల వెదురు బొంగు కర్రకు కట్టి హాట్స్పాట్ను ట్యాబ్కు అనుసంధానించుకొని పోర్టల్లో వివరాలు పొందుపరుస్తున్నారు. కార్యదర్శి చొరవను గ్రామస్తులు అభినందిస్తున్నారు.
ప్రభుత్వ ఆదేశానుసారం మా గ్రామంలో కూడా ఇందిరమ్మ ఇల్లు సర్వే స్టార్ట్ అయింది. కానీ మొబైల్ నెట్వర్క్ సరిగా లేనందు కారణంగా డిలే అవుతుండేది. స్పీడప్ చేయాలనే ఉద్దేశంతో ఒక వెదురు బొంగుని, 18 ఫీట్లు ఉన్న వెదురు బొంగుని తీసుకొని దానికి ఒక మొబైల్ అమర్చి హాట్స్పాట్ ఆన్ చేసేసి వైఫై ద్వారా నెట్వర్క్ తీసుకొని ఇంటింటికి వెళ్ళి సర్వే కంప్లీట్ చేయడానికి ప్రయత్నం చేస్తున్నాము.